ysbharathireddy గారింట్లో పనిచేసే పనిమనుషులకి అగ్నిమాపక శాఖలోని హోంగార్డ్ జాబులు, కొన్ని ముఖ్యమైన పదవులు ఇప్పించారని వాదనలు వినిపిస్తున్నాయి. అగ్నిమాపక శాఖలో కనీస అర్హతలు లేకుండానే, అంటే చదువు కానీ హైట్ కానీ ఏమీ లేకుండానే కేవలం ఒక రికమెండేషన్ లెటర్తో వైసీపీలోని ముఖ్య నేతలైన కొంతమంది రికమెండేషన్ లెటర్తోనే వాళ్ళకు కావాల్సిన వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి, వాళ్ళకు దగ్గరైన వాళ్ళకి ఇలాగా అగ్నిమాపక శాఖలో 60 జాబ్స్ వరకు గత 3 నెలల నుంచి ఉద్యోగాలు వేయించారని తెలుస్తుంది. మామూలు ప్రైవేట్ జాబ్స్కే ఎంట్రన్స్ టెస్టులు అవి ఇవని ఏవో ఒక అర్హతలు ఉంటాయి. కానీ ఈ అగ్నిమాపక శాఖలో కనీసం చదువు కానీ ఏ అర్హత అండ్ ఫిట్నెస్ కూడా చూడకుండా ముఖ్యమైన నేతల నుంచి రికమెండేషన్ రాగానే వాళ్ళు 60 ఉద్యోగాల వరకు ఈ అగ్నిమాపక సిబ్బందిలో హోంగార్డ్ జాబులు ఇచ్చినట్టు, అది కూడా రాయలసీమ జిల్లాల్లో పోస్టింగ్ వేయించినట్టు తెలుస్తుంది. వీరిలో ముఖ్యంగా వైఎస్ భారతి, ysavinashreddy నుంచి కానీ రికమెండేషన్ లెటర్స్ వస్తే ఇంకా వాళ్ళకి జాబ్ కన్ఫామ్ అయినట్టే. అండ్ వైసీపీ ప్రధాన కార్యదర్శి అయిన సజ్జలరమకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఫోన్ వస్తే ఇంకా వాళ్ళ పని అయిపోయినట్టే అని తెలుసు. ఇందులో సీనియర్ ఐపీఎస్ అధికారి అయిన పివి సునీల్ కుమార్, జగనన్నకు ఎంతో సన్నిహితుడైన ఈయన అప్పటి వరకు సిఐడి ఏడీజీగా ట్రాన్స్ఫర్ అయ్యాక, అప్పటి వరకు జగన్ దగ్గర పనిచేసే ఈయన ట్రాన్స్ఫర్ అయ్యాక అగ్నిమాపక సిబ్బందిలో డీజీగా జాయిన్ అయ్యారు.
వస్తుంది. కు
అప్పటి నుంచి వైఎస్ భారతి గారి ఆధ్వర్యంలో 60 మంది వరకు ఇలాంటి జాబ్స్ ఇప్పించారని తెలుసు.
వస్తుంది.
దేశంలో ఎన్నో అర్హతలు ఉన్న వాళ్ళకి జాబులు రాక యువత ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో ప్రభుత్వం అయినా యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని ఆశిద్దాం.